City News కి స్వాగతం.
ఎన్నో పోరాటాల ఫలితంగా అండర్ రైల్వే గేట్ ప్రాంత ప్రజలకు ప్రయోజనం చేకూర్చడానికి అప్పటి ప్రభుత్వం పాతపీట బజార్, బట్టల బజార్, సాకరాజ్గుట్ట, కరీమాబాద్ రోడ్డుకు వెళ్లే ప్రజల ప్రయోజనార్థం వై ఆకారం బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఎంతో అప్పటి నుంచి బ్రిడ్జి నిర్మాణం వల్ల అనేక మంది వాహనాలు కానీ ప్రజలు కానీ వెళుతున్నారు, ఎంతో మందికి ఉపయోగపడుతుంది. మరి అట్టి బ్రిడ్జి ఇలా 6 మాసాల కాంచి గుంతలు ఒక 10-12 గుంతలు ఏర్పడడం జరిగింది. ఆ గుంతలో వర్షం పడ్డప్పుడు ఆ గుంతలలో వర్షం నీరు నిలిచి ఉండడం వల్ల వాహనదారులు తెలియక అందులో పడి గాయాల పాలైన సంగతులు కూడా అనేకం ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ బ్రిడ్జిపై ఎన్నో లైట్లు ఉన్నప్పటికీ ఒక 45 లైట్లు ఉంటే కేవలం 5 లైట్లే వెలగడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాత్రి వేళల మొత్తం ఫ్లైఓవర్ బ్రిడ్జి మొత్తం చీకటిమయం, ఎదురుగా ఏ వాహనం వస్తుందో తెలియక గుద్దుకున్న పరిస్థితులు ఉన్నాయని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ఒంటరిగా వెళ్లే మహిళలు బిక్కు బిక్కు అంటూ భయపడకుండా వారి ఇళ్లకు వెళ్లడం జరుగుతుంది. మరి ఇంత ఉన్నా కూడా ఈ బ్రిడ్జిపై ప్రతి నిత్యం ప్రజాప్రతినిధులు, అధికారులు తరచుగా వెళుతున్నారు కానీ దాన్ని పట్టించుకున్న పాపాన పోలే అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఉర్సు గుట్ట వద్ద ఉన్న ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా అది గుంటలు పడ్డాయి. ఎన్నో 6 నెలలు 7 నెలలు అయితే కూడా దాన్ని పట్టించుకున్న పాపాన లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకోకుంటే పెద్ద ఎత్తున ప్రజాధర్నా నిర్వహిస్తానని కూడా ఈ సందర్భంగానే తెలియదు. మన తెలంగాణలో అతిపెద్ద నగరం అని చెప్పుకునే వరంగల్లో, వరంగల్ నడిబొడ్డున ఉన్న ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జిపై ఇలా చీకటి అలుముకుంటుంది. ఇలా ఎక్కడెక్కడో విధంగా వెలుతురు వెలిగి కాంతులు విరజిల్లుతున్నాయి. కానీ ఇలా ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎంత చీకటిమయంగా ఉన్నది కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి ఇక్కడ పెద్ద ఎత్తున హైమాస్ట్ లైట్లు, టవర్స్ ఏర్పాటు చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.